హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నా పేరు Mani, M R vlogs three four five. అయితే ఈ వీడియోలో నేను ఇది శివరాత్రి రోజు వీడియో అనమాట. మేము ఎక్కడికి వెళ్ళామనేది నేను క్లియర్గా చూపిస్తాను. ముత్యాల వెళ్ళామండి. ముత్యాలంటే జగ్గయ్యపేట దగ్గర ఉంటుంది అనమాట. మోతాలని పిలుస్తాం మేము. కోటిలింగాల గుడి అంటే మీకు అర్థమవుతుంది. కోటిలింగాల గుడి దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడ నుంచి ఇంకా యాదాద్రి అయితే వెళ్ళామన్నమాట. నేను రెండు టెంపుల్స్ కూడా చూపిస్తాను, క్లియర్గా చూసేయండి, స్కిప్ చేయకుండా. కొత్తగా ఒకవేళ ఎవరైనా వీడియో చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా శివరాత్రి అయితే చాలా సింపుల్గా జరిగిపోతుంది. ప్రతి సంవత్సరం ఇంట్లో పూజ చేసి ఇంకా గుడి దగ్గరలో ఉన్న గుడికి అయితే వెళ్తాం, శివాలయం దగ్గరికి. ఇంకా అక్కడే అన్నదాన కార్యక్రమం అయితే జరిగిద్ది అనమాట. ఇంకా అక్కడే భోజనాలు చేసి వచ్చేస్తాం. ఇలా ఉంటుంది. ఈ సంవత్సరం ఎందుకని ఇంకా వెళ్ళాలని అనిపించింది అనమాట. ఇంకా ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళిపోయాము. చాలా బాగుందండి గుడి. నేను ఇంతకుముందు కూడా ఒకసారి వచ్చాను, కానీ గుడిలోకి మాత్రమే వెళ్ళి దర్శనం చేసుకుని వెళ్ళాం. కానీ కోటిలింగాల మనకి వేరే పక్కన సైడ్లో ఉంటుంది అనమాట. అన్ని కోటిలింగాలు ఉంటాయి అక్కడ. అక్కడ ఇక్కడ అసలు దీని ప్రత్యేకత ఏంటంటే ఒక్క లింగానికి మనం అభిషేకం చేసినా కానీ కోటి లింగాలకి చేసిన ప్రతిఫలం అయితే వచ్చిద్దంట. అలా ఉంటుంది అనమాట. అయితే నేను ఒకసారి ఒకసారి వచ్చాను, కానీ గుళ్ళో దైవ దర్శనం చేసుకున్నాం, కానీ కోటిలింగాల దగ్గరికి అయితే వెళ్ళలేదు. ఇంక ఈసారి అక్కడికి కూడా వెళ్ళాము. ఇంక ఇది కృష్ణానది అండి. ఇక్కడ అంటు తెచ్చుకోవడానికి వచ్చిన వాళ్ళు పిండాలు పెట్టి ఇంకా స్నానాలు అయితే చేస్తారు కదా. ఆ పడవలెక్కి అవతలకు వెళ్దాం అనుకున్నాము. కాకపోతే ఎండ ఆ రోజు విపరీతంగా ఉంది. ఇంకా మేము రావటమే కొంచెం లేటుగా వచ్చాము. ఇంకా గుళ్ళో దర్శనం అదంతా లేట్ అవుతుందేమో అని చెప్పేసి మామూలుగా చూసి వెళ్ళిపోయాను అనమాట. ఇంకా అవతలకైతే వెళ్ళలేదు. గుళ్ళో దర్శనం అయితే చేసుకున్నామండి. చేసుకొని మేము రెండు దాటింది మేము బయటకు వచ్చేసరికల్లా. ఇంకా మాకు అన్నదాన కార్యక్రమం దగ్గర ఎక్కడా కూడా కొన్ని ఒక రెండు మూడు చోట్ల అయితే పెట్టారు, బాగానే ఉంది. అక్కడేమో అయిపోయింది. ఇంకొక చోట ఏమో కుర్చీలు వేసి పెడుతున్నారు అనమాట, బల్లాలు వేసి. ఇంకా మన వల్ల వదిలే అక్కడ తింటాం అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ కోటిలింగాల దగ్గరికి అయితే వచ్చాము. చూడండి అసలు అన్ని మొత్తం గుడి చుట్టూ లింగాలే ఉన్నాయి. చిన్న చిన్న లింగాలు అన్నీ కోటి లింగాలు ఉంటాయి. ఇంక ఇట్లా మొత్తం గుడి చుట్టూ మొత్తం మూడు వరుసలు ఉన్నాయన్నమాట. అవి కూడా మీకు చూపిస్తాను. లోపలేమో పంచముఖ దేవుడు అయితే ఉన్నాడనమాట. అంటే నాలుగు వైపులే నాకు కనిపించిందండి పంచముఖ అని, పంచముఖేశ్వరుడు అని ఉంది, కానీ నేను నాలుగు వైపులు మాత్రమే చూశాను. ఇంకా దాని ఎదురుగా నందీశ్వరుడు అయితే చాలా పెద్దగా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. చూడండి కోటిలింగాలు. ఇక్కడ ఏ ఏ లింగానికి మనం అభిషేకం చేసినా కానీ కోటి లింగాలకి చేసిన ప్రతిఫలం అయితే వస్తుందంట.
ఇంకా మేము ఇక్కడికి వచ్చిన తర్వాతనే ఇంకా అన్నదానం అయితే అన్నం అయితే తినేసాము. ఇక్కడ కూడా లాస్ట్ అండి, ఇంకా మేమే ఫైనల్ అనమాట. ఇంకా మేము తిన్న తర్వాత టెంట్ అవన్నీ తీసేసారనమాట. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా జనం వస్తూనే ఉంటారు కదా, ఇంకెంతసేపు అని పెడతారు వాళ్ళు కూడా. అప్పటికి రైస్ అయిపోయింది, కొంచెం వండారనమాట. ఇంకా మేము తినేసి ఇక్కడ గుళ్ళో మొత్తం చూసుకొని ఇంకా బయలుదేరి యాదాద్రి అయితే వెళ్ళిపోయాము. చాలా బాగుందండి గుడి అయితే. అసలు గుళ్ళో వచ్చే ప్రశాంతత ఎక్కడా ఉండదు అసలు. తిరుపతి వెళ్ళినప్పుడు కూడా ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో నాకైతే. ఎన్నిసార్లు వెళ్ళినా కానీ మళ్ళీ మళ్ళీ పోవాలని అనిపిస్తుంది. ఇంకా తిరుపతిలో అయితే మొత్తం అసలు కొండ పైన మొత్తం ఎక్కడ చూసినా కానీ చాలా నీట్గా శుభ్రంగా ఇంక ఇక్కడే ఉండొచ్చు, ఇక తినుకుంటా ఉండొచ్చు అన్నట్లుగా అనిపిస్తుంది అనమాట. అంత బాగుంటుంది. మనకి ఎటువైపు చూసినా లింగాలే కనిపిస్తున్నాయండి, మొత్తం శివలింగాలే ఉన్నాయన్నమాట. ఇది గుడి, మధ్యలో గుడి ఉందన్నమాట. అయితే మేము అక్కడ గుళ్ళో దర్శనానికి వెళ్ళినప్పుడు చక్కగా శివలింగానికి అభిషేకాలు కూడా చేస్తున్నారండి. మేము అభిషేకం అని చెప్పి ఏం తీసుకెళ్ళలేదు కానీ ఇంకా కొబ్బరికాయ కొట్టాము. ఆ కొబ్బరికాయ కొట్టిన నీళ్ళే ఇంకా అభిషేకం అయితే చేసామన్నమాట. శివరాత్రి రోజు అభిషేకం చేస్తే చాలా మంచిది. ఇక్కడ మేము వెళ్ళేసరికల్లా గుడి తలుపులన్నీ మూసేశారు. మాకు అటు సైడ్ ఇటు సైడ్ మాత్రం ఓపెన్ ఉన్నాయండి. ఇంకా రెండు పక్కలైతే మొత్తం తలుపులు మూసేశారనమాట. ఇంకా నందీశ్వరుడు చూసారా ఎంత పెద్దగా. ఇంక ఇక్కడ వీడియోస్ ఫొటోస్ అన్నీ తీసుకున్నాం. చాలా ప్రశాంతంగా ఉందండి. నాకు తెలిసి ఇక్కడ చక్కగా ధ్యానం కానీ అట్లాంటి ప్రవచనాలు ఇలాంటివన్నీ ఇక్కడ జరుగుతూ ఉంటాయి అనుకుంటా నాకు తెలిసి. హాల్ అయితే చాలా పెద్దగా చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంది. అక్కడ కొంచెం సేపు అయితే కూర్చొని తర్వాత బయలుదేరిపోయాము. ఇది యాదాద్రి. యాదాద్రిలో నరసింహస్వామి ఉంటారండి. నేను రావటం ఫస్ట్ టైమే. అయితే వెనకాల నుంచి గుట్ట పైకి ఎక్కామన్నమాట. ఇక్కడ లొకేషన్ అంతా కూడా బాగుంది. పైకి వెళ్తే స్వయంభూ నరసింహస్వామి అయితే ఉన్నారనమాట. ఒక రాయి మీద ఆయన వెలిసింది, కిందనేమో గుడి ఉంది. ఇక్కడ కూడా లొకేషన్ బాగుందని చెప్పి కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా నరసింహస్వామి స్వామివారి దర్శనం చేసుకుంటే పాపాలన్నీ తొలగిపోతాయి, ఇంకా సంతాన ప్రాప్తి కలుగుతుందని నమ్మకము. పైదాకా మెట్లు ఎక్కి వచ్చి ఇంకా ఉయ్యాల ముడుపులు అవన్నీ కడతారనమాట. ఇక్కడ స్వయంగా వెలిచిన స్వామివారు ఉన్నారు ఇక్కడ. ఇక్కడైతే ముడుపులు కానీ ఉయ్యాల కానీ ఇలా సంతానం కోసం ఇలా చేస్తారనమాట. ఇక్కడ అన్ని కోరికలు నెరవేరుతాయని ఉంది. అయితే ఇక్కడ ఈ శివరాత్రి రోజు అయితే పెద్దగా ఏం లేదు, కానీ మా ఉత్సవాల రోజు అయితే ఇంకా బాగా జాతరలాగా జరుగుతుంది ఇక్కడ. ఇంకా ఎలాగో మేము అటు వెళ్ళాం కదా, ఇంకా ఒక ఐదు కిలోమీటర్ల దూరం ఉందని చెప్పేసి ఇటు సైడ్ వచ్చి ఇంకా యాదాద్రి ఇక్కడ టెంపుల్ దగ్గరకు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళిపోయాము. చాలా బాగుందండి, చాలా ప్రశాంతంగా, అసలు గుళ్ళోనే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకని తెలియదు, మంచి పాజిటివ్ వైబ్స్ అయితే ఉంటాయి. ఇంకా అందులోనూ పక్కనే కృష్ణానది ఉంది కదా, నీళ్లు ఉన్నాయి, చాలా చల్లగా అనిపిస్తుంది. కోతులు కూడా చాలా ఎక్కువే ఉన్నాయండి ఇక్కడ. మెట్లు ఎక్కే వాళ్ళు అయితే చాలా భయపడుతున్నారు అనమాట అసలు ఎక్కి రావడానికి, అంత అంతగానో ఉన్నాయి కోతులు చూడండి. కిందికి వచ్చిన తర్వాత మేము అటు సైడ్ నుంచి కారులో వెళ్ళిపోయి ఇంకా అక్కడ పైన దర్శనం చేసుకుని మళ్ళీ కిందికి వచ్చాము. కిందికి వచ్చి ఇక్కడ కృష్ణానదిలో ఇక్కడ ఇంకా కాళ్ళు కడుక్కొని కొంచెం నీళ్ళు అయితే చల్లుకొని మళ్ళీ మెట్లు మెట్ల ద్వారాగా గుళ్ళోకి అయితే వెళ్ళిపోయాము. గుళ్ళో వీడియో తీయలేదండి. గుళ్ళో తీసినా కానీ అసలు ఎవరు అక్కడ ఎవరు లేరు. కాకపోతే గుళ్ళో వీడియో తీయకూడదని చెప్పి తీయలేదు. మేము ఇక్కడికి వచ్చేసరికల్లా సాయంత్రం అయిపోయింది. కోతులు చూడండి అసలు ఎన్ని ఉన్నాయో, కాకపోతే ఎవరిని ఏమనట్లేదు, చాలా ఉన్నాయి కోతులు. అసలు ఆ కోతులు చూస్తేనే భయం వేసి కొంతమంది అయితే రావట్లేదు, ఆగిపోతున్నారు అనమాట. అన్ని కోతులు ఉన్నాయి. మెట్లు ఎక్కాలంటే కూడా చాలా భయం భయంగా ఎక్కుతున్నారు జనం అయితే. నీళ్ళకి దగ్గరలో ఉంటే చాలా మంచిగా హాయిగా ప్రశాంతంగా అనిపిస్తుంది. చల్లగా ఉందన్నమాట వాతావరణం. సాయంత్రం టైంలో వెళ్ళాం కదా, చక్కగా సూర్యాస్తమయం కానీ ఇలా వీళ్ళు బోట్ల మీద వెళ్ళటము, ఆ నీళ్ళు అసలు చాలా ప్రశాంతంగా మంచిగా అనిపించింది. పర్యావరణాన్ని ఇష్టపడే వాళ్ళైతే ఇంక ఇది ఖచ్చితంగా ఈ లొకేషన్ చాలా ఇష్టపడతారు. చూడండి అసలు ఎంత బాగుందో. మా దగ్గర కెమెరా ఉంటే మంచి ఫొటోస్ అయితే తీసుకునే వాళ్ళం. మొబైల్తో అంత బాగా ఏం రాలేదు. చక్కగా సూర్యకిరణాలు అన్ని నీళ్ళల్లో పడుతున్నాయి అన్నమాట. లొకేషన్ అయితే చాలా బాగుంది. గుళ్ళో కూడా చాలా ప్రశాంతంగా చాలా పెద్దగా బాగుందండి. ఆ గోశాల కూడా ఉందన్నమాట. మనం వెళ్ళి ఆ గడ్డి మనమే కొనుక్కొని ఇంకా గోవులకి అయితే ఇవ్వచ్చు. ఇంకా ఇదండి మా ప్రయాణం. శివరాత్రి రోజు అయితే మేము ఈ టెంపుల్స్ చూసామన్నమాట. మీరే టెంపుల్కి వెళ్ళారనేది కామెంట్ చేయండి.